ఈ నూతన సంవత్సరంలో సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజలందరూ సుఖశాంతులతో జీవించాలని సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ ఆకాంక్షించారు. సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ కార్యాలయం నందు నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. సంతనూతలపాడు నియోజకవర్గంలోని 4 మండలాల నుంచి నాయకులు, కార్యకర్తలు, అధికారులు అధిక సంఖ్యలో పాల్గొని బిఎన్ విజయ్ కుమార్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ను సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ కట్ చేశారు. ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలందరికీ అన్ని విధాలుగా సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
బాపట్ల పార్లమెంటు ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి శ్రీ రంపతోటి అంగారావు గారు మరియు వారి మిత్ర బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గజమాలతో శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారిని ఘనంగా సత్కరిస్తున్నారు.
సర్పంచ్ గారు చూడండి.
చేయడానికి విచ్చేసిన ప్రతి ఒక్క శ్రీ బిఎన్ కూటమి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వివిధ పేద ప్రజలందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ అందించడంలో కానీ తనదైన శైలిలో అభివృద్ధి పథంలో నడిపిస్తున్న నాయకులు, పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి నాయకులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు. కాబట్టి అటువంటి గొప్ప నాయకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇట్లు మీ బిఎన్ విజయ్ కుమార్ గారు, శాసనసభ్యులు, సంతనూతలపాడు నియోజకవర్గం. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.
Okay sir. Zoom lab అంటారు.
సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేసిన ప్రతి ఒక్క బిఎన్ విజయ్ కుమార్ గారి అభిమానులకు, అదేవిధంగా కూటమి కుటుంబ సభ్యులకు, మరి ముఖ్యంగా ఒకసారి మీరు గమనించినట్లయితే గెలిచిన తర్వాత అతి కొద్ది నెలల్లోనే 20 కోట్ల రూపాయలతో సంతనూతలపాడు నియోజకవర్గంలో కానీ, అదేవిధంగా ఏ పేద ప్రజలకి కష్టం వచ్చినా.
శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి అపూర్వ విజయం అందించిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జన సైనికులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఒకసారి మీరు గమనించినట్లయితే రోడ్డు సిసి రోడ్లో విజయ్ కుమార్ గారు ఉన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ రూపంలో శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు ఉన్నారు. కాబట్టి అటువంటి మంచి మనిషికి అద్భుతమైన విజయాన్ని అందించిన ఈ సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజానికానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇట్లు మీ బిఎన్ విజయ్ కుమార్ గారు, శాసనసభ్యులు, సంతనూతలపాడు నియోజకవర్గం. శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసిన మద్దిపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ జయంత్ బాబు గారికి, అదేవిధంగా వివిధ గ్రామాల పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి అభిమానులు, తెలుగింటి ఆడపడుచులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జన సైనికులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 30,000 ఓట్ల పైచీలకు మెజారిటీతో శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారిని ప్రతి ఒక్క సంతనూతలపాడు నియోజకవర్గ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ 20 కోట్ల రూపాయలతో సంతనూతలపాడు నియోజకవర్గాన్ని శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు కనిపిస్తూ ఉన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడంలో శ్రీ విజయంలో కృషి చేస్తున్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, జన సైనికులందరికీ, విజయ్ కుమార్ గారి అభిమానులకు, తెలుగింటి ఆడపడుచులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇట్లు మీ బిఎన్ విజయ్ కుమార్ గారు.
జై పవనన్నా, జై జై పవనన్నా, జై విజయన్న, బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న, బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
సరే.